Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ విభాగం కార్యవర్గ సమావేశంలో కడప వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు పి రవీంద్రనాథ్ రెడ్డి ముఖ్య అతిథిగా, రాష్ట్ర ఎస్సీ విభాగం అధ్యక్షులు సుధాకర్ బాబు, ఎమ్మెల్యే డాక్టర్ సుధా, రాష్ట్ర విద్యార్థి విభాగం ప్రధాన కార్యదర్శి దేవసాని ఆదిత్య రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా, కడప జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షుడు సింగమల వెంకటేశ్వరు. సమావేశంలో రాష్ట్ర విద్యార్థి విభాగం ప్రధాన కార్యదర్శి దేవసాని ఆదిత్యరెడ్డి మాట్లాడుతూ, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దళితుల పక్షాన ఎల్లప్పుడూ నిలబడ్డారు. ఆయన పాలనలో దళితుల అభ్యున్నతికి అనేక సంక్షేమ పథకాలు అమలు అయ్యాయి. గృహాలు, పింఛన్లు, విద్యార్థులకు స్కాలర్షిప్లు, జగనన్న విద్యా దీవెన, వసతి దీవెన వంటి పథకాల ద్వారా పేద దళిత కుటుంబాలను ఆర్థికంగా ఆదుకున్నారు. ఉద్యోగాల్లో 50% రిజర్వేషన్ కల్పించి వాలంటీర్ స్థాయి నుండి హోంమంత్రి స్థాయి వరకు ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు ప్రాధాన్యం ఇచ్చిన ఘనత జగన్దే. ఒక దళితుడైన బాబురావుకు రాజ్యసభ పంపిన గౌరవం, 200 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించి దళిత సమాజానికి గౌరవం తీసుకొచ్చిన ఘనత కూడా ఆయనదే. డీబీటీ విధానం ద్వారా ఒక్క ఎస్సీ వర్గానికి 9,154 కోట్ల రూపాయలతో ఆర్థిక సహాయం అందించిన ఘటనం ఆయన దళితుల పట్ల చూపిన అంకిత భావానికి ఉదాహరణ. జగనన్న కాలనీల ద్వారా సమానత్వాన్ని పెంపొందించి ప్రతి పేద కుటుంబానికి తలదాచుకునే ఇల్లు అందించారు.
నాకున్న అనుభవంతో కొద్దిగా ఈరోజు మీ అందరినీ మొత్తం 7 నియోజకవర్గాల ఇన్ఛార్జీలను, ఎక్స్ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను అందరినీ నేను పిలవడం జరిగింది. ఇది ఒక ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి. ముఖ్యంగా నేను గమనించింది అంటే దళితులు ఎక్కువ పర్సంటేజ్ ఓటును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే మొన్న జరిగిన 2024 ఎలక్షన్లో కూడా మొత్తం 40% మనకు ఓటింగ్ శాతం ఉంటే అందులో దళితులే ఎక్కువ పర్సంటేజ్ మనము సాధించామని సర్వే రిపోర్ట్లో కూడా తెలిసింది. మన దళితులు ఐకమత్యంగా మొదటి నుంచి వైఎస్ కుటుంబానికి చేసిన ఎన్నో ఉపయోగమైన కార్యక్రమాలు, ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఎస్సీ ఎస్టీ సప్లాన్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక రాజశేఖర రెడ్డి గారు మనకు దళితులకు ఎక్కువ మేలు చేశారు. దానికంటే ఒక అడుగు రెండు అడుగులు ముందే వేసి మన మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఎన్నో పథకాలు ఇచ్చారు. ఒక 5 ఏళ్లలో 2 ఏళ్ళు కరోనా వచ్చినా కానీ ఆయన చెప్పిన పథకాలు ఏ ఒక్క పథకాన్ని కూడా నిర్వీర్యం చేయలేదు. ఎందుకు చెప్తున్నానంటే ఆయన
తీసుకొచ్చిన విధానాలు ఈ రోజు అమలు పరిచి మన జీవితంలో వెలుగు నింపింది జగన్మోహన్ రెడ్డి సార్. ఇది ఏ విధంగా అంటే మీరందరూ ఒకటి నమ్మారు, విద్య తీసుకొస్తుందని ఆయన పదే పదే చెప్పడం కూడా మనమందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి. అనగారి మనం ఎంతనో సొసైటీలో చాలా ఒక డౌన్ ట్రాడన్ పీపుల్గా మన జీవితాలు ఎలాంటి దుర్భర స్థితిలో ఉండింది. ఆ రోజున కూడా అంబేద్కర్ గారు చెప్పింది విద్య ఒకటే జీవితాల్లో మార్పు తెస్తుందని. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సార్ పదే పదే చెప్పడం మనం చూస్తున్నాం. వాళ్ళైనా సరే మన జీవితాల్లో బీదరికం కానీ మన జీవితాల్లో ఉన్న బాధలు పోవాలంటే విద్య ఒకటే మన జీవితాల్లో మార్పు తీసుకొస్తుందని దృఢంగా నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సార్. అదే విధంగా ఆయన కార్యాచరణ ఉండడం కూడా మనం చూస్తున్నాం. విద్య, వైద్యం ఈ రెండు కూడా ఎప్పుడు గవర్నమెంట్కి రెవెన్యూ రాదు, వాటి నుంచి గవర్నమెంట్కి డబ్బు ఖర్చు పెట్టాలి కానీ దాని నుంచి తిరిగి రాదు. కానీ లాంగ్ రన్లో గవర్నమెంట్కి అవి పునాదురాలాగా నిలబడతాయి. అది గొప్పగా నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి సార్. ఆయన ఒక్క నిమిషం అన్న, 2 నిమిషాలు. జగన్మోహన్ రెడ్డి సార్ పరిపాలన గమనిస్తే ఆయన హ్యూమన్ రిసోర్సెస్ మీద, మానవ వనరుల మీద ఆయన ఇన్వెస్ట్ చేశారు. వీటి మీద రిటర్న్స్ ఎప్పుడు తొందరగా ఈ రోజు డబ్బు పెట్టాము, ఒక కంపెనీ పెట్టినాం డబ్బులు వస్తాయి అన్నట్టు ఉండదు. మన విద్యార్థులు కానీ వీళ్ళందరూ కూడా జీవితాలు మారినప్పుడు లాంగ్ రన్లో సొసైటీ ఇంప్రూవ్ అవుతుంది. ఈ రోజు ముఖ్యంగా నేను మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ ప్రభుత్వం టీడీపీ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏమంటుంటారు, జగన్మోహన్ రెడ్డి సార్ సప్లాన్ నిధుల్ని మళ్లించారు, ఇవన్నీ కూడా చెప్తారు. 14 నుంచి 19 వరకు టీడీపీ గవర్నమెంట్ 33,000 కోట్లు మాత్రమే కేటాయిస్తే ఎస్సీ వెల్ఫేర్కి జగనన్న ప్రభుత్వం 49,110 కోట్లు ఖర్చు పెట్టింది. ఏ విధంగా అంటారా? ఇప్పుడు మనం గమనిస్తే చేయూత అనే ఒక కార్యక్రమం జగనన్న నడిపినారు. 4 సంవత్సరాలకు గాను 75,000 ప్రతి ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు ఇచ్చారు. ఇందులో ఏమైతుందంటే ఒక నిమ్న వర్గానికి, ఒక బీదరికంలో ఉండే ఒక మహిళకి ఆ 75,000 అన్నది వాళ్ళు ఆర్థికంగా నిలబడటానికి ఒక చిన్న ఏదైనా ఒక చిన్న ఒక పడటానికి ఆయన అందించిన తోడ్పాటు. అదేవిధంగా ఆసరా, వాళ్ళు తీసుకున్న రుణాలకు ప్రభుత్వం ఒక ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్, అంబేద్కర్ విదేశీ విద్య దానికోసం 5 లక్షలు కేటాయించడం కానీ, ఇవన్నీ కూడా Jagananna commitment towards down trodden పీపుల్ని, డౌన్ ట్రాడన్ పీపుల్కి నిదర్శనం తెలుసు. ఎందుకంటే మనము పల్లెల్లో ఉంటున్నాము, ఏ విధంగా మన గవర్నమెంట్ మనకు సపోర్ట్ చేస్తుందని మనకు తెలుసు. ఈ రోజు మనం చూస్తున్నాం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా మనం చూడాల్సింది ఈరోజు వైద్య విషయంలో, వైద్యంలో మెడికల్ కాలేజ్ తీసుకొచ్చిన జగన్ అన్న ఎప్పుడే కానీ కనివిని ఎరుగని రీతిలో 17 మెడికల్ కాలేజీలకు శాంక్షన్ తీసుకొచ్చిన గవర్నమెంట్ లేదు. ఇది ఎందుకు మనం మాట్లాడుకోవాలంటే, వైద్యం అన్నది మనం చూస్తున్నాం, డబ్బులున్న వాళ్ళంతా ఎక్కడికి పోతారు? కార్పొరేట్ హాస్పిటల్కి పోతారు.
70% మనము గవర్నమెంట్ హాస్పిటల్లో ఉండే బీద వాళ్ళంతా మన కమ్యూనిటీ వాళ్ళే. ఎందుకంటే ఆర్థికంగా ఇప్పటికి కూడా మనమే అట్టడుగున ఉన్నాం. కాబట్టి ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్లో వచ్చే ఆ వైద్య సదుపాయాలే కానీ, ఒక మెడికల్ కాలేజ్ వస్తే వైద్య విద్యార్థులు కానీ, పీజీ విద్యార్థులు, సూపర్ స్పెషాలిటీ సేవలు ఇవన్నీ వస్తే ఎక్కువ ఉపయోగపడేది మనకే. ఇవన్నీ కూడా మనకు అందుబాటులో రాకుండా ప్రైవేటీకరణ చేసి, మరీ ముఖ్యంగా మెడికల్ సీట్లు కూడా ఇవన్నీ కూడా ప్రైవేటైజ్ చేసినప్పుడు ఏమవుతుంది, వాళ్ళకు ఒక ప్రైవేట్ కార్పొరేట్ వ్యక్తికే లాభం అవుతుంది. ఇవన్నీ కూడా మనం గమనించాలి. ఎందుకంటే ఈ రోజున మనం సంఘటితంగా ఉండాలి.
అయింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా 5 ఎలక్షన్లు జరిగాయి. ఈ 5 ఎలక్షన్లు కూడా బద్వేల్ ప్రజలు కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే నమ్మకంతో ఆయన పార్టీనే గెలిపిస్తూ వచ్చారు. దాదాపు ఈ 5 ఏళ్లలో మా నాన్నగారు ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అక్కడ ఉన్నా కానీ బద్వేల్ ప్రజలు కేవలం వైఎస్ఆర్ కుటుంబాన్ని మాత్రమే నమ్ముకొని ఉన్నారు. కాబట్టి నేను చెప్పదలిచింది ఏంటంటే ఈ 5 సార్లు ఎస్సీ కమ్యూనిటీ కేవలం వైఎస్ఆర్ కుటుంబాన్ని మాత్రమే నమ్ముకొని ఉన్నారు. కాబట్టి రానున్న రోజులు కూడా మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే మన బడుగు బలహీన వర్గాల కోసము ఎంతో కృషి చేశారు. దాని తర్వాత ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయలేని అంత సంక్షేమాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఎస్సీ ఎస్టీల కోసం చాలా సంక్షేమాన్ని అందించారు. వేలాది కోట్ల రూపాయలు మీ అందరికీ దాదాపు 2019 నుంచి 24 దాకా కూడా ఆయన మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి రేపొద్దున జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్ కానీ, రేపొద్దున 29 ఎలక్షన్లో కానీ తప్పకుండా మీ మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి ఈ 40 ఏళ్ల ఇండస్ట్రీ ఉండే ఈ చంద్రబాబు నాయుడు గారికి తప్పకుండా మీరందరూ బుద్ధి చెప్పాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.